BR న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల వేటపాలెం మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గడువు తీరిన మందులు వెలుగులోకి వచ్చింది. స్థానిక పిహెచ్సిలో వైద్యునిగా పనిచేస్తున్న బాలరాజు ఆసుపత్రిలోని మందులను తనిఖీ చేయగా గడువు తీరిన మందులు బట్టబయలయ్యాయి. ఈ తనిఖీలలో గర్భిణీ స్త్రీలకు పరీక్షలు చేసే కిట్లు, చిన్నపిల్లలకు అందించే మందులు, షుగర్ పేషెంట్స్ అందించే మందులు గడువు తీరినట్లుగా గుర్తించిన అధికారి ఉన్నతాధికారులకు సమాచారం అందించారు.
చిన్నపిల్లలకు వామిటింగ్స్ వామిటింగ్స్.
అయితే గత కొంతకాలంగా ఇదే పిహెచ్సిలో పనిచేస్తున్న ఫార్మసిస్టుకు వైద్యునిగా మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది.
ఇది పట్టుకోరండి. ఇది ఫ్రీజ్ అయిపోయిందండి మొత్తం. ఇది -5 డిగ్రీస్ ఉంటుంది.
ఇది ఫ్రీజ్ చేయకూడదా?
చేయకూడదు, 8 డిగ్రీస్లో ఉండాలి ఇది, అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో ఉండాలి.
ఇప్పుడు ఫ్రీజ్ అయిపోయింది. ఇది
ఫ్రీజ్ అయిపోయింది. ఇగో ఇక్కడ రాసింది చూడండి, ఇదిగో ఇక్కడ రాసి
ఫ్రీజ్ చేయకూడదు అయినా కానీ దానిలో ఫ్రీజ్ చేస్తాను.
ఫ్రీజ్ చేస్తుంది.
ఓకే.
ఇచ్చారు. ఇలా పెట్టకూడదు అసలు యాక్చువల్గా.
ఇంకా రెండు ముడితీసి బయట పెడతాను.
ఈ మంత్ది ఎక్స్పైరీ.
డ్యూటీలో నేను పోయినప్పుడు లేడు. ఎవరు రాయాలి?
ఇది బెంజైల్ తీసుకున్నాను ఒకసారి.
ఈరోజు నేను విధులకు యథావిధిగా 8:30కి 9 o'clockకి రావడం జరిగింది. రాగానే ఫార్మసీకి సంబంధించిన స్టోర్ని విజిట్ చేయడం జరిగింది. ఆ విజిట్ చేసినప్పుడు ఎవరు లేరు అక్కడ, ఫార్మసిస్ట్ కానీ ఎవరు లేరు. సో నేను యథావిధిగా అంటే నాకు హాబీ అంటే మార్నింగ్ హాస్పిటల్కి రాగానే ఏమేమి ఎక్స్పైరీ డ్రగ్స్ ఉన్నాయి, ఏంది, ప్రజలకు ఎలా ఇస్తున్నారు ఏంటనేది నేను చెక్ చేస్తూ ఉంటాను. అలా చెక్ చేస్తూ చాలాసార్లు కూడా ఎక్స్పైరీ మెడికేషన్ పట్టుకోవడం జరిగింది. అలానే నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి. అది మేడం కూడా కంప్లైంట్ ఒకసారి నేను చేశాను. ఈ ఫార్మసిస్ట్ గారు ఇదే చూడండి, ఇప్పుడు ఇందాక చెక్ చేసాను, చాలా మెడికేషన్స్ కూడా మనకి ఎక్స్పైరీ దొరకడం జరిగింది. ఇది ఫురాజోలిడిన్ అంటారండి. ఈ మంత్లో ఎక్స్పైర్ అయిపోతుంది, జూలై 2024. ఇది చిన్నపిల్లలకు మెడికేషన్స్. ఎవరికైతే విరోచనాలు ఉంటాయో, అంటే ఇప్పుడు డయేరియా ప్రబలుతుంది కదండి, దాంట్లో భాగంగా మనకు ఈ జింక్తో పాటు ఇది కూడా మనం ఇవ్వచ్చు అనమాట. సో ఇది ఏంటంటే 1 మంత్ బిఫోరే తీసేయాలండి. అంటే జూలై నెల కాకుండా జూన్ నెలలోనే తీసేయాలి. అంటే 1 మంత్ బిఫోరే తీసేయాలి. అలా తీసేయకుండా ఇలానే పెట్టారు. అలా చాలా మెడికేషన్స్ కానీ, ఐసోనేజెడ్ కానీ, తర్వాత స్పిరిట్స్ కానీ, తర్వాత ల్యాబ్ కిట్స్ కానీ ఇవన్నీ కూడా దొరకడం జరిగింది. ఈరోజు నేను పట్టుకున్నాను అన్నీ కూడా. సో ఈ విధంగా ప్రశ్నిస్తున్నాను అని చెప్పేసి, అలానే మనకి ఐ ఫ్లూయిడ్స్ కొరత కూడా ఉంది. నేను ఆల్రెడీ తనకు చాలాసార్లు చెప్పడం జరిగింది. సార్, మీరు ఫార్మసిస్ట్ గారు, మీరు ఏదున్నా నాకు ఇన్ఫామ్ చేయండి. ఇన్ఫామ్ చేసినట్టయితే మనం ఇండెంట్ పెట్టుకోవడం లేదో, ఒకవేళ ఇండెంట్ రాకపోతే కనుక మనం పక్కన పిఎల్సీలో అడ్జస్ట్మెంట్ చేసుకోవడము, లేదంటే ఎంఎల్హెచ్పిలతో దగ్గర వాళ్ళ దగ్గర చాలా మెడికేషన్స్ ఉంటాయి కాబట్టి మనం తెచ్చుకోవడం చెప్పడం జరిగింది. సో ఇట్లా ప్రశ్నిస్తున్నాను అని చెప్పేసి మొన్న రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ కూడా మీరు ముందే ఎందుకు పేషెంట్కి వద్దనకుండా మనం చూసుకోవాలని చెప్పినా కూడా మీరు ఎందుకు ఇన్ఫామ్ చేయలేదని అనుకో నన్ను డోరేసి కొట్టాడండి. సో హాస్పిటల్ జరిగే ప్రతి విషయాన్ని ఇలా పాయింట్అవుట్ చేస్తూ తప్పుని సరిదిద్దుకోమని చెప్తున్నా కూడా వాళ్ళు సరిదిద్దుకోకుండా నా మీద లేనిపోని అలిగేషన్ చేసి నన్ను ఇక్కడి నుంచి పంపించేయాలి, ఇవన్నీ ప్రశ్నిస్తున్నాడు అని చెప్పేసి నాకు మనశ్శాంతి లేకుండా నన్ను మానసికంగా నన్ను వేధిస్తున్నారండి. కంప్లైంట్ పెట్టి ఫస్ట్ నేను కంప్లైంట్ పెట్టడము, తర్వాత వాళ్ళు కంప్లైంట్ పెట్టి తర్వాత ఎంక్వైరీ చేసి తర్వాత ఏం లేదన్నట్టు ఎంక్వైరీ రిపోర్ట్లో వాళ్ళు మరి ఏం రాస్తున్నారని నాకు అది తెలియదండి, దాని గురించి మాట్లాడను. ఇలా ప్రతిసారి కూడా చేస్తుండ్రు. అటెండెన్స్లో కూడా సైన్ చేసుకోవట్లేదండి. సో ఇప్పుడు ఇదే పిల్లలు కనుక ఆదమర్చి ఇస్తే అప్పుడు పరిస్థితి ఏంటి మీరే చెప్పాలి.
అని ఈ విధంగా నాకు రోజు 60 ఓపీ వస్తుందండి. ఇది నా రిజిస్టరు. 60 ఓపీ వస్తుంది. 60 ఓపీ ఎప్పుడు కూడా నా కోసం చాలామంది పేషెంట్స్ కూడా రావడం జరిగింది. రీసెంట్గా కూడా ప్రజా వైద్యుడిగా అని చెప్పేసి విలేకరులందరూ గుర్తించడం జరిగింది.
కొద్దిగా
ఇలా నాకు ఖాళీ ఉండదండి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. నా కోసం నేను 8:30కి వచ్చాను, కానీ ఇంతవరకు కొంతమంది స్టాఫ్ కూడా టైంకి రాకపోవడం, వాళ్ళని ప్రశ్నించడం, ఇవన్నీ చేస్తూ ఉన్నందుకు నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా పంపించేయాలి అని చెప్పేసి నన్ను చేస్తున్నారు. ఇది ఇప్పుడు ఇదే మెడికేషన్స్ ఒకవేళ ఫస్ట్ ఎవరిని అడుగుతారండి? నాకు ఇప్పుడు డాక్టర్నే కదా అడిగేది. పొరపాటున ఇస్తే ఏమైనా ఏంటంటే ఫస్ట్ డాక్టర్ బాధ్యత అవుతాడు, మీరు చూసుకోవద్దని ప్రజలు ప్రశ్నిస్తే నేను ఇంత క్షుణ్ణంగా ప్రజలకి ఏ ఇబ్బంది కాకుండా ఇంతవరకు ఎలాంటి రాకుండా నేను చూసుకున్నానండి. కానీ ఇంత కేర్లెస్గా ఫార్మసిస్ట్ అనే వ్యక్తి కేర్లెస్గా రూడ్గా ఇంకా ఇది ప్రశ్నించినందుకు దాడి చేసే విధంగా చేస్తున్నారండి నా మీద. ఇది ఇలా ప్రశ్నిస్తున్నానని చెప్పేసి నా మీద లేనిపోని కంప్లైంట్ పెట్టడం, దానికి ఆధారం లేకపోవడం, నా దగ్గర అన్ని ఇంకా ఎవిడెన్స్ ఉన్నాయండి నా దగ్గర. సో దయచేసి మీడియా పై అధికారులు ఈ యొక్క పై అధికారులు స్పందించి ఈ ఫార్మసిస్ట్ మీద సస్పెన్షన్ వెంటనే సస్పెన్షన్ చేయాలండి.
స్పందించి
ఎందుకంటే ఇది మొదటిసారి కాదండి, చాలాసార్లు ఇలానే జరగడం జరిగింది. తర్వాత కూడా ఒక జగనన్న సురక్ష క్యాంపులో కూడా నన్ను కొట్టడానికి వచ్చారు. దాన్ని కూడా నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అప్పుడే నేను పోలీసు వాళ్ళకి కాల్ చేద్దామని నేను అనుకున్నాను. కానీ మా మేడంకి బ్యాడ్ మా డిఎంఎన్హెచ్ గారికి బ్యాడ్ నేమ్ రావద్దు, అక్కడ క్యాంప్ డిస్టర్బ్ అవ్వద్దు అన్న ఉద్దేశంతో నేను, ఎందుకంటే ఒకనే డాక్టర్ ఉన్నా కాబట్టి తర్వాత నేను మేడం దృష్టికి తీసుకెళ్దామని నేను ఆల్రెడీ పేషెంట్ కూడా ఉన్నారండి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నన్ను కొట్టడానికి వచ్చాడు. పేషెంట్ కొట్టడానికి వచ్చినప్పుడు పేషెంట్ ఎందుకు కొడుతున్నారు, ఎందుకు డాక్టర్ మీదకి వెళ్తున్నారు అని ప్రశ్నించడంతో అక్కడి నుంచి పారిపోయాడండి. ఎందుకు ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వలేదని చెప్పేసి ఇట్లా నేను అనేక సార్లు ఆయన సీనియర్ అని ఎక్స్క్యూజ్ చేసినప్పటికి కూడా ఆయన మా పద్ధతి మార్చుకోకపోవడం, ఉన్న ఏకంగా నన్ను డోర్లో లాక్ చేసి కొట్టడం జరిగిందండి. ఇదే సజీవ నిదర్శనం, ఇదే ప్రూఫ్ అండి. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తూనే ఉన్నానండి. అలానే ఇంజెక్షన్స్ కూడా వాటిని ఆ స్టోర్ చేయాల్సిన టెంపరేచర్ కంటే అధికంగాను లేదంటే తక్కువగాను స్టోర్ చేయడం వల్ల వ్యాక్సిన్ అనేది ఫ్రీజ్ అయిపోతుందండి. ఫ్రీజ్ అవడం వల్ల నేను అది కూడా చాలాసార్లు నేను చెప్పాను, ఇది కూడా మేడం దృష్టికి తీసుకెళ్ళాను. కానీ ఇంతవరకు కూడా మరి ఆయన మీద ఏ చర్యలు తీసుకున్నారని నాకు తెలియదండి మరి. సో ఇవన్నీ కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను అని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు స్టాఫ్ని అలర్ట్ చేస్తున్నా కూడా వాళ్ళ నిర్లక్ష్యంతో మనకి డ్రెస్సింగ్ కూడా సరిగా బాయిలర్స్ ఏంటి స్టెరిలైజేషన్ కూడా లేదండి. ఒక పేషెంట్ వస్తే నేను చీరాల తీసుకెళ్ళి అతని కుట్లేసే పరిస్థితి వచ్చిందండి. సో సాక్ష్యం కూడా ఉన్నారండి, పేషెంట్ ఉన్నారు.
సో ఈ విధంగా నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టి ఇంత మంచిగా చూసిన పేషెంట్ చూసినా కానీ నన్ను ఈ విధంగా మానసికంగా వేధిస్తూ లేనిపోని కంప్లైంట్ పెడుతూ ఇప్పుడు కూడా ఇందాక కూడా నువ్వు ఫోటోలు ఎందుకు తీస్తున్నావు అని గురవమ్మ సిహెచ్ఓ అని అనడం జరిగింది.
ఈ సందర్భంగా
ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అయి ఉండి ఫీల్డ్ లెవెల్లో ఇలాంటి సిరప్స్ ఇచ్చినప్పుడు పిల్లలకి ఏమన్నా అవుతుంది అన్న ఉద్దేశం కూడా లేకుండా నువ్వెందుకు వచ్చారు, లోపలికి వచ్చి మీరు ఎందుకు ఇవన్నీ చెక్ చేస్తున్నారని ప్రశ్నించడం జరిగింది.
మెడికల్ స్టోర్లో.
నేను వీడియో తీస్తూ.